Hi viewers, welcome to our channel. అమేథీలో ఒక వింత సంఘటన జరిగింది. ఒక బ్యాగ్ దొరికింది అక్కడి వాళ్ళకి. ఆ బ్యాగ్లో ఏముందో చూడ్డానికి ముచ్చెమటలు పట్టాయి అమేథీ ప్రజలకి. ఏమిటది, ఏం దొరికింది, ఏంటి కథా కామమిష్ అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదో అంటే చేసుకోండి. బోల్డ్ అండ్ అప్డేట్స్ రెగ్యులర్గా మీకు అందుతూ ఉంటాయి. అమేథీలో ఒకానొక రద్దీ ఉన్న ఏరియాలో ఒక బ్యాగ్ కనపడుతోంది. చాలామంది దాన్ని చూసుకుంటూ వెళ్ళారు. కానీ కొంతమంది మాత్రం అక్కడికి వచ్చి అసలు ఆ బ్యాగ్లో ఏముందా అంటూ మెల్లిగా దూరం నుంచి చూడడం మొదలెట్టారు. ఆ బ్యాగ్ ఎందుకో కదులుతోంది. దెబ్బకి జనాలు జడుచుకున్నారు. ఏంటిరా ఇందులో ఏమో వింత జంతువు ఉందా అని, లేకపోతే ఏదైనా గుడ్లు పెడితే ఆ గుడ్లల్లోంచి ఏదైనా డైనోసార్ బయటకు వస్తోందా అని. కానీ ఆ తర్వాత మెల్లిగా ఒక బాబు ఏడుపు వినిపించింది. వెంటనే అక్కడి వాళ్ళు అలర్ట్ అయ్యారు. వెంటనే ఆ బ్యాగు జిప్పు ఓపెన్ చేసి చూస్తే ఒక సంవత్సరంన్నర బాబు అందులో పడుకోబెట్టి ఉన్నాడు. అతను ఏడుస్తున్నాడు. దెబ్బకి జల్లు మంది అందరికీ షాక్ అయిపోయారు. అందులో కొంత డబ్బు, ఆట వస్తువు, పాల డబ్బా ఇలాంటివన్నీ పెట్టి ఉన్నాయి. అందులో ఒక పెద్ద చిట్టి రాసి ఉంది. ఆ చిట్టి చదివి ఆశ్చర్యపోయారు అక్కడి జనాలు. ఏమిటి అంటే ఆ చిట్టీలో రాసి ఉంది, నేను ఈ బాబు యొక్క తండ్రిని. ఈ బాబుకు సంబంధించిన ఆట వస్తువులన్నీ ఇందులో పెడుతున్నాను. దీంతోపాటు బాబును పోషించడానికి కొంత డబ్బు కూడా సమకూరుస్తున్నాను. ఎవరైతే ఈ చిట్టి చదువుతున్నారో మీరు గొప్ప మానవులు, మంచి హృదయం ఉన్నవాళ్ళు అని మాకు అర్థమవుతోంది. నా బిడ్డను మీరు ఒక ఆరు నెలల వరకు పెంచుకోండి. కావలసినంత డబ్బు ఇందులో ఉంది. ఇంకా డబ్బు కావాలంటే కూడా నేను మళ్ళీ ఏదో రకంగా మీకు అందిస్తాను. కానీ మీరు మాత్రం ఈ బాబును పెంచుకోండి. ఈ బాబు చాలా ప్రమాదంలో ఉన్నాడు. ప్లస్ నేను కూడా ప్రమాదంలో ఉన్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ బాబును ఒక ఆరు నెలలు పెంచుకుంటే ఆ తర్వాత నేను నా ప్రమాదాన్ని తప్పించుకొని నా బాబును తీసుకెళ్ళిపోతాను అంటూ చిట్టీలో రాసి ఉంది. చూడండి, పాపం ఆ తండ్రి ఎంత కష్టాల్లో ఉన్నాడో. మరోవైపు ఈ బాబు మీద ప్రేమతో ఏమీ చేయలేక అలా చిట్టి రాసి అక్కడ పెట్టాడు. అమేథీలో జరిగింది ఇది. నిజంగా జరిగిన సంఘటన. ఎలా ఊహించుకోవాలి, అసలు ప్రపంచం ఎలా కదులుతోందనేది మీరు కూడా ఒక్కసారి కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.